నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కరు ఈరోజు విషయాలు చెప్తూ ఉంటే మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది, తెలుసుకునేటివి కూడా చాలా ఉంటాయి అనేది మనం ఒకటి అనుకుంటుంటాము. అలాంటిదే జీవితంలో ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, రకరకాలుగా ఉంటారు. పిల్లలు లేరని కొంతమంది బాధపడుతూ ఉంటారు. పిల్లలు సంతానం కోసము ఒక్క మొలక ఇస్తే చాలు భగవంతుడా అని కొంతమంది దేవుణ్ణి మొరపెట్టుకొని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లకు పుత్ర ప్రాప్తి ఉన్నదో లేదో భగవంతుడికి తెలుసు, మనకు తెలియదు. మనం ఇప్పుడు ఏంటంటే టెస్టులు చేయించుకుంటున్నారు పిల్లలు పెళ్ళైన తర్వాత. ఒకటి మాత్రం చెప్తానండి, పిల్లలు కావాలి అనుకున్నప్పుడు పెళ్ళి కాగానే పిల్లలు అయితే పర్వాలేదు. ఒక సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళే మనకు 35 సంవత్సరాలు, 30 సంవత్సరాలకు చేస్తున్నారు ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ. ఆ టైంలో వాళ్ళకి ఏమవుతుందంటే లేడీస్కు, మగవాళ్ళు కొంచెం 50-60 సంవత్సరాల వరకైనా కూడా కొద్దిగా దృఢంగా ఉండొచ్చు. లేడీస్ సంగతి చెప్తున్నాను. 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలకు నువ్వు అన్నీ తీరుబాటుగా అన్నీ చేసుకొని నీ జీవితానికి కావాల్సినవన్నీ, ఆ తర్వాత పిల్లలకి అందాము అనే ఆలోచనలో ఇప్పుడు ఉంటున్నారు. అయితే ఆ టైం వరకు పుడితే పర్వాలేదు, భగవంతుడు నీకు వరం ఇచ్చినట్టే. అలాగే పుట్టలేదు అనుకోండి, పిల్లలు కాలేదు అనుకోండి, ఇంకా 35 సంవత్సరాలకు పెళ్ళి అయ్యి పిల్లలు కావాలని ఆరాట పడితే భగవంతుడు ఆజ్ఞ కదా, భగవంతుడు శివుడు ఆజ్ఞ లేనిది సీమైనా కుట్టదు అంటారు చూడండి. అలా భగవంతుడు ఆజ్ఞ ఉండాలి. ఆజ్ఞ ఉన్నప్పుడు పిల్లలు అనేది తొందరగానే పుడతారు. ఇంకా సరే, వాళ్ళ రాత ప్రకారం పిల్లలు లేరు, ఏ జన్మలో ఏ పాపం చేసుకోవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు పిల్లలు కాకపోవడానికి కారణము. ఇవన్నీ కొన్ని మా శరీరంలో మార్పుల వల్ల కూడా పిల్లలు కారు కొంతమందికి. అదే అట్లా మగవారి తరపునైనా ఆడవారి తరపునైనా, మగవారికైనా కూడా ఏదైనా ఒక లోపం ఉంది అనుకోండి, పిల్లలు కావడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అది నేను కొంతమంది పిల్లలు ఇప్పుడు వేరే సృష్టి సృష్టించుకున్న బేబీ సృష్టి అని తయారు చేసుకుంటున్నారు చూడండి, అలాంటి ప్రాబ్లము ఇలాంటి వారికి ఉండొచ్చు. కానీ లేడీస్లో ప్రాబ్లం ఉంటే అది 35 సంవత్సరాలకు పెళ్ళి చేసుకుంటే అప్పటికి ఏమవుతుందంటే, ఒక విషయం చెప్తాను. 35 సంవత్సరాలకు పెళ్ళి చేసుకున్న తర్వాత, ఆ తర్వాత నువ్వు 2 సంవత్సరాలు ఎంజాయ్మెంట్కు, సంతోషంగా ఉండడానికి, పెళ్ళి చేసుకొని ఆనందంగా ఉండడానికి ఒక 2 సంవత్సరాలు ఫ్రీగా ఉందాము అని ఆపుకున్నారనుకోండి, ఆ తర్వాత మీకు ఆ ఛాన్స్ భగవంతుడు ఇవ్వలేదనుకోండి, మీ అందున ఆ ప్రాప్తం లేదు అనుకోండి, అప్పుడు భగవంతుడిని ఏమని కోరుకుంటారు? మాకు పిల్లలు కావాలని కోరుకుంటారు. అయితే అలాంటి ఛాన్స్ మనమే భగవంతుడికి ఇస్తున్నాము. ఆ టైం ప్రకారం పిల్లలు వస్తే పర్వాలేదు, టైం తప్పి పిల్లలు వచ్చారనుకోండి, మీకు చేతికి అందుబాటులో ఉండరు. తర్వాత కొద్దిగా హార్మోన్స్ అనేది కూడా డల్ అవుతాయి శరీరంలో. ఆ టైంకు ఇంకా ఇంకొక 35 అన్నా కదా, ఇంకా ఒక 40-45 సంవత్సరాలకు లేడీస్కు మెనోపాస్ స్టార్ట్ అవుతుంది. ఇది గమనించుకోవాలి లేడీస్ ముఖ్యంగా. మెనోపాస్ స్టార్ట్ అవుతుంది అంటే ఇంకా పిల్లలు కావడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే అప్పుడప్పుడే 35 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వరకు అప్పుడప్పుడే మెనోపాస్ స్టార్ట్ అవుతుంది. శరీరంలో మార్పులు వస్తుంటాయి, రక్తహీనత వస్తుంటుంది, రక్తహీనత ముఖ్యంగా వస్తుంటుంది. ఆ రక్తహీనతకు ఈ పిల్లలు గర్భం సంచి అంతవరకు తను చేసే ప్రక్రియ చేయకపోవడము, ఆ గర్భసంచిలో కొన్ని ప్రాబ్లమ్స్ రావడము, అంటే ఇంకా 35-40 సంవత్సరాలకు ఆ గర్భసంచి అనేది ఇంకా ముడుచుకుపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ టైము దానికి కరెక్టు ఇంకా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంటుంది మెనోపాస్ అనేది. గర్భసంచి మూసుకుపోవడానికి స్టార్ట్ అవుతుంటుంది, మెల్లమెల్లగా క్లోజ్ కావడానికి స్టార్ట్. క్లోజ్ అయిందంటే ఇంకా పిల్లల ఛాన్సే ఉండదు. అందుకని పిల్లల్ని తొందరగా కన్న తర్వాత కష్టాలు పడడం గొప్పదా, కష్టాలు పడి పిల్లల్ని కనడం గొప్పదా? ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అయితే ఇలాంటివి ఆడవాళ్ళు ముఖ్యంగా తెలుసుకోలేక తర్వాత బేబీ టెస్ట్ బేబీ అనుకుని పోవడము, ఆ వయసులో అన్నీ అయిపోయిన తర్వాత టెస్ట్ బేబీ బిడ్డల్ని కనడము, అది కూడా చాలా రిస్క్ పని, చాలా రిస్క్ పని టెస్ట్ బేబీ అంటే. చిన్న వయసులో అయితే పర్వాలేదు, 30 లోపలైతే పర్వాలేదు. ఆ టైం దాటిందంటే శరీరంలో మార్పులు అనేది తప్పనిసరిగా వస్తాయి. మనం ఎంత దృఢంగా గట్టిగా ఉన్నా కూడా శరీరంలో తన పని తను చేసుకోవడానికి ఆ శరీరం అనేది అలవాటు పడిపోతుంది. మెనోపాజ్ స్టార్ట్ అయిన తర్వాత నీకు ఏ రకంగా పిల్లలు కావడానికి ఛాన్స్ ఉండదు. అప్పుడప్పుడే గర్భసంచి మూసుకోవడం వల్ల పిల్లలు ఇంకా ఎలా పుడతారండి? కొంత టైం ఇస్తుంది శరీరం కూడా. ఆ టైం ప్రకారం మనం ఉపయోగించుకుంటే పిల్లలు మంచిగా ఆరోగ్యంగా కూడా పుడతారు, చాలా ఆరోగ్యంగా పుడతారు. ఇలాంటి వయసు అయిపోయిన తర్వాత పిల్లల్ని కావాలంటే పిల్లలకు కూడా రక్తహీనత రావచ్చు, ఇంకేదైనా ఇన్ఫెక్షన్లు రావచ్చు, అనారోగ్యాలు రావచ్చు. ఎందుకంటే రక్తం అనేది బలంగా ఉండాలి. పిల్లల్ని కనాలి అన్నప్పుడు రక్తం, శరీరంలో రక్తం అనేది మంచిగా ఫ్రెష్గా ఉండాలి. నీకు అంత వయసు వచ్చిన తర్వాత నువ్వు పిల్లల్ని కనాలి అన్నప్పుడు, పిల్లలు పుట్టాలి అన్నప్పుడు రక్తం శరీరంలో అంత స్పష్టంగా ఉండదు. మీరు ఏమన్నా చెప్పండి, ఎంత డాక్టర్లకు టెస్ట్ చేయించుకున్నా వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తామంటారు. ఎందుకంటే డబ్బుకు లోకం దాసోహం. డబ్బు ఉంటే ఏ పనైనా చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం కాదు, మన సమాజం. ఎన్నో హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎన్నో మన అవసరము వాళ్ళ అవసరం. అది మనకెంత అవసరం ఉంటుందో అవతల డాక్టర్లు వాళ్ళు, హాస్పిటళ్ళు వాళ్ళు, వాళ్ళకు కూడా అంతే అవసరం. వాళ్ళు కూడా ఏదైనా చేస్తేనే కదా వాళ్ళ హాస్పిటల్కి డబ్బు వచ్చేది. అలాగని మనం ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని తొందరగా పెళ్లి చేయడము, తొందరగా పిల్లలు పుట్టిన తర్వాత ఆ తర్వాత మన శరీరాన్ని ఏ రకంగా మార్చుకున్నా మనకు బాధ ఉండదు. ఇక మెనోపాజ్ స్టార్ట్ అయింది అంటే నానా రకాల ఇబ్బందులు అంటే ఇబ్బందులు పడతామండి. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఎంత డిప్రెషన్లోకి పోతామో అర్థం కాదు. ఎందుకు ఈ జీవితము అనే పిచ్చి పడుతుందండి ఒక్కొక్కరికి. మెనోపాజ్ టైంలో అంత ఎమోషన్ ఉంటుంది. ఎందుకంటే అలా ఆ శరీరము ఆ టైంలో తట్టుకోలేదు. విపరీతమైన అలసట, విపరీతమైన కోపము, విపరీతమైన రకరకాల చేష్టలు, ఇవన్నీ మెనోపాస్లోనే మనం అనుభవిస్తాం. ఒక్కొక్కరికి మెనోపాస్ అనేది దాదాపు సంవత్సరం ఉండొచ్చు, 2 సంవత్సరాలు ఉండొచ్చు, 3 సంవత్సరాలు ఉండొచ్చు. అలా ఇబ్బంది పెడుతుందండి మెనోపాస్ అనేది. ఆ ఇబ్బందులు పడ్డవారికే తెలుసు. ఒక్కొక్కరికి రక్తము సరిపోక బోన్స్ పాడైపోయి, బోన్స్లో ఏమవుతుందంటే మన మెనోపాస్ స్టార్ట్ అయినప్పుడు బోన్స్కు గుల్ల వచ్చేస్తుంది. గుల్ల అంటే బోన్స్ ఇంకా కొద్దిగా డ్యామేజ్ కావడానికి స్టార్ట్ అవుతుంది. గుల్ల అంటే మనము ఏదైనా మన పాత చెక్క ఉందనుకోండి, చెక్కకు అదేందో బూజు పడుతుంది చూడండి, పుచ్చు పడుతుంది చూడండి, అలా శరీరాన్ని బోన్స్కు అప్పుడే స్టార్ట్ అవుతుంది. మెనోపాస్ అంటే అది శరీరంలో ఏ పార్టును చెడగొట్టడానికైనా రెడీగా ఉంటుంది ఆ టైము. కొంతమందికి గర్భసంచులకు దెబ్బతీస్తుంది ఆ మెనోపాస్ ప్రభావం అలా చూపిస్తుంది. మెనోపాస్ను నానా ఇబ్బందులు పెట్టి రక్త ప్రసరణ గురి చేసి మా గర్భసంచిని వీక్గా చేసి ఆ నానా ఇబ్బందులు పెట్టిన తర్వాతనే ఆ మెనోపాస్ అనేది పూర్తిగా అనుభవించాల్సిందే. అనుభవించిన వారికి అర్థమవుతుంది అది. ఆ గర్భసంచి ఒక్కొక్కరికి గర్భసంచి తీసేస్తున్నారు అంటే అర్థం చేసుకోవాలి. అదే మెనోపాస్ టైము స్టార్ట్ అవుతే కొంతమందికి కొన్ని రకాలు అండి, ఇదే రకము అని చెప్పడానికి వీల్లేదు. మెనోపాస్ అంటే ఎన్నో రకాలు, శరీరంలో ఎన్నో రకాలు రకాలు ఒక్కరికి ఒక రకం ఉంటే అందరికీ అదే ఉండాలి అని రూల్ లేదు. శరీరంలో ఏ రకంగా ఎప్పుడు మారుతుందో ఒక్కొక్కరికి పిచ్చి కూడా లేస్తుందండి, చెప్తున్నాను నిజంగా. కానీ ఒక్కొక్కరికి ఆ టైంలో పిచ్చి కూడా లేస్తుంది. భర్త ఎంత అనురాగం చూపించినా, ఈ పిల్లలు ఎంత ప్రేమలు చూపించినా ఆ మనిషి తేరుకోవడానికి చాలా కష్టం అవుతుంది, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే అనుభవించిన వాళ్ళము ఉన్నాము, అనుభవించే వాళ్ళు చూస్తున్నాము. కాబట్టి ఈనాటి యువత పిల్లల్ని కనాలి, పిల్లలు కావాలి అనుకుంటే తొందరగా పెళ్ళిళ్ళు చేయండి, తొందరగా పిల్లల్ని కనండి. పిల్లలకి ఆరోగ్యం ముఖ్యంగా ఆరోగ్యంగా పిల్లలు పుట్టకపోతే వాళ్ళ అనారోగ్యాలను చూసి మళ్ళీ మీరంతా బాధపడాల్సిందే కదా తల్లిదండ్రులు. తల్లి ఆరోగ్యం సరిగా లేక రక్తహీనతగా ఉండి పిల్లలు పుడితే పిల్లలు చక్కగా పుట్టరండి. పిల్లలు అనారోగ్యంగా ఉంటుంది, వాళ్ళకి ఏదైనా పెరిగే కొద్దీ ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కొన్ని ఆలోచన చేసుకొని మనం ఏ పని చేసినా పూర్తిగా సంపూర్ణంగా ఉండేటట్టుగా చేసుకుంటేనే బాధ్యత. ఓకేనండి. నేను నాకు తెలిసిన విధంగా చెప్తా. వయసు అనుభవము అనేది ఒకటి, మనకు వయసే మనకు అనుభవాన్ని తెస్తుంది. కాబట్టి నాకు తెలిసిన విధంగా మీకు వివరించానండి. ఏదైనా నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాటు ఉంది అంటే కామెంట్ చేయండి. నమస్కారం అండి.